తిరుపతి నుంచి కారులో arunachalam అయితే సాయంత్రం వచ్చాము కదా. ఆ రోజు సాయంత్రమే మేము arunachalam లోపల గుడిని కూడా చూద్దామని వెళ్ళాము. ఈ గుడి అయితే చాలా బాగా కట్టారనమాట. ఇది లోపల మీకు చూపిస్తున్నాను. ఇవి గోపురాలు. ఇలాగ అన్ని వైపులా నాలుగు వైపులా కూడా గోపురాలు ఉంటాయి. అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ కట్టడాలన్నీ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ 365 ఒత్తి అయితే కొన్నాము. ఈ ఒత్తు అక్కడ ఎక్కడ వెలిగిస్తానో చెప్తాను. మీరు చూస్తుంది పెద్ద నందీశ్వరుడు. ఈశ్వరుడికి తిన్నంగా అయితే ఉంటుంది. ఇది ఊరక గోపురంతో తయారు చేశారనమాట. కింద నంది ఉండి పైన గోపురం అయితే ఉన్నది. దీనికి కూడా అన్ని చుట్టూ కూడా గోపురాలే ఉంటాయి. మనకి ఎంట్రన్స్ టికెట్ అయితే కనుక లోపలికి వెళ్ళడానికి 50 రూపీస్ అయితే ఉంటుంది. ఆ రోజు కాస్త జనం తక్కువగా ఉండడం వల్ల మేమైతే టికెట్ కూడా తీసుకోకలేదు, లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్పారనమాట. మేము టికెట్ కూడా తీసుకోలేదు. కాస్త పక్కకి వెళ్తే ఇక్కడ లడ్డూ కౌంటర్ అయితే ఉంది. ఇక్కడ అన్ని ప్రసాదాలు అయితే దొరుకుతాయి. అక్కడ కావాలంటే కొనుక్కొని తినవచ్చు. ఈ arunachalam గుడి అయితే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది నమూనా కూడా. సేమ్ ఎలాగైతే చూపిస్తున్నాను ఇక్కడ నమూనా, అలాగే గుడి అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇలాగ అన్ని గోపురాలు అయితే ఉంటాయన్నమాట. అక్కడ ఉంటుంది. మీరు లోపలికి గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఈ నమూనాని కూడా చూడొచ్చు. అక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అదే కొండ, అదే గిరి అన్నమాట. మనం దాని చుట్టే తిరుగుతూ ఉంటాము, ఇలా గుడి చుట్టూ తిరుగుతూ ఉంటాం అన్నమాట. ఇది నమూనా ఆలయము. ఈ బయట కార్లు ఉన్నాయి కదా, అదంతా రోడ్ అన్నమాట. అది కనిపిస్తుంది మనకి. 365 ఒత్తి అయితే కొన్నాం కదా, అది ఇక్కడ లోపల ఉన్న నందీశ్వరుడి దగ్గర అయితే వెలిగించాలి. అక్కడ లోపల వెలిగించేసుకున్న తర్వాత దేవుడి దర్శనానికి అయితే లోపలికి వెళ్తాం అనమాట. ఇది 365 ఒత్తి ఎందుకు వెలిగిస్తారంటే మనం ప్రతిరోజు దండం పెట్టుకుంటాం కదా, సో అందుకని 365 ఒత్తు. కొంతమంది ఒక్కొక్కసారి కుదరదు కదా, అందుకని దేవుడికి 365 ఒత్తు వెలిగిస్తే రోజు మనం దీపం అయితే పెట్టినట్టు అనమాట దేవుడికి. అందుకనే 365 ఒత్తు అయితే వెలిగిస్తారు. ఇది లోపలికి అలా తిన్నంగా ఉంటుంది.
లోపల దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. మేము 2 టైమ్స్ అయితే చూసాము దేవుణ్ణి. ఒకటి అలంకరించక ముందు, ఇంకొకసారి అలంకరించిన తర్వాత కాసేపు అక్కడే కూర్చున్నాము దేవుడి దగ్గర. మాకు చాలా అదృష్టం కలిగిందనమాట. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అలాగా శివుడు మమ్మల్ని కాసేపు అతను ఎదురుగుంటా అయితే కూర్చోబెట్టుకున్నారు. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. తర్వాత దేవుడి ప్రసాదం కూడా ఇచ్చారు, లడ్డూలు. ఇది ఈవినింగ్ అయిపోయిన వల్ల లైటింగ్లో మాత్రం ఈ గుడి చాలా బాగా కనిపిస్తుంది. వీలైతే ఎవరైనా సరే arunachalam వెళ్ళండి. కొంతమంది అంటున్నారు కదా arunachalam వెళ్ళిన తర్వాత arunachalam వెళ్ళక ముందు అని. ఇక్కడే రమణ మహర్షి గారి జ్ఞానశాల అయితే ఉందన్నమాట. పాతాళ లింగం కూడా ఇక్కడ ఉంది. ఆ ఫోటోలో కనిపిస్తున్న వారే రమణ మహర్షి గారు. ఈయన చిన్నప్పటి నుంచి ఇక్కడ ఈ గుడి దగ్గరే ఉన్నారంట. ఇక్కడ ఈయన మఠం కూడా ఉంటుందంట. మేము అక్కడ చూడడానికి అయితే వెళ్ళలేకపోయాము. ఇంకా కనిపిస్తుంది కదా, కిందకైతే ఉంటుందన్నమాట పాతాళ లింగము. అలా కిందకి మెట్లు దిగి లోపలికైతే వెళ్ళాలి. వెళ్తే అక్కడ శివలింగం అయితే మనకి కనిపిస్తుంది. రమణ మహర్షి గారి చిన్నప్పుడు ఫోటో కూడా ఇక్కడ ఉంటుంది, అది కూడా చూపిస్తాను చూడండి. చిన్నప్పటి నుంచి ఈయన ఇక్కడే ఉండిపోయారనమాట. అదే చిన్నప్పుడు ఫోటో. రమణ మహర్షి గారి ఇల్లు కూడా ఫోటో అయితే తీశారు. అప్పట్లో రమణ మహర్షి గారు ఉన్న ఇల్లుని ఫోటో కూడా ఉన్నది ఇక్కడ. రమణ మహర్షి అప్పుడు గుడి అయితే ఎలా ఉండేదన్నమాట. ఇది రమణ మహర్షి గారు ఉన్న ఇల్లు. ఇది ఇప్పటికీ కూడా అలాగే ఉంది. ఎవరైనా వీలైతే వెళ్ళి చూడవచ్చు. దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత మేము రూమ్కి అయితే వచ్చేసాము. మేము తీసుకున్న రూము గుడికి ఆపోజిట్లోనే ఉంటుంది, చాలా దగ్గరగానే. రూమ్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది. రూమ్ కాస్ట్ వచ్చేసి 2500. మేము అయితే ఐదుగురం అయితే ఉన్నాము, ముగ్గురు పిల్లలును. ఏసీ కూడా ప్రొవైడ్ చేశారనమాట. టీవీ ఉంది, అలాగే బాత్రూమ్ కూడా ఉన్నది, వేడి నీళ్ళు కూడా ఉన్నాయి. చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా రూమ్ తీసుకోండి. గిరి ప్రదర్శన స్టార్ట్ చేయడానికి మేము రాత్రి 11 గంటల నుంచి స్టార్ట్ చేసామన్నమాట. దానికోసం కొబ్బరికాయ, హారతి కర్పూరం అయితే వెలిగించాము. ముందు హారతి వెలిగించిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి స్టార్ట్ చేసామన్నమాట. కొంతమంది అయితే 365 ఒత్తి అయితే వెలిగించి స్టార్ట్ చేస్తున్నారు. ఎవరిష్టం వాళ్ళది. ఇలా కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ చేయవచ్చు. సో మేము 11 గంటలకి స్టార్ట్ అయితే చేసాము.
గిరి ప్రదక్షిణ ఎవరు చేసినా సరే 5-6 గంటలు అయితే టైం పడుతుందన్నమాట. స్లోగా నడుస్తూ గిరి ప్రదక్షిణ అయితే చెయ్యాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూనే గిరి ప్రదక్షిణ చెయ్యాలి. ఏమీ మాట్లాడకూడదు. ఏ రోజు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే మంచిదని డౌట్లు ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే గిరి ప్రదక్షిణ ఆదివారం చేస్తే శివలోక ప్రాప్తి అని, సోమవారం చేస్తే పూర్ణ ఆరోగ్యం అని, మంగళవారం చేస్తే రుణ విముక్తి, బుధవారం సరస్వతి ప్రసన్నత, గురువారం గురుత్వం, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహపీడన విముక్తి అని చెప్తూ ఉంటారు. ప్రతిరోజు మంచిదే, ఏ రోజైనా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయవచ్చు. ఇలా గుడి దగ్గర నుంచి అయితే ఎడం వైపుగా స్టార్ట్ చేయాలన్న గిరి ప్రదక్షిణ చేస్తాము. మేము రాత్రి 11 గంటలకు స్టార్ట్ చేసాము. మనం వెళ్ళేది ఇప్పుడు ఇలా వెళ్తూ ఉంటే ఇంద్రలింగం అయితే ఫస్ట్ వస్తుందన్నమాట. ప్రతి లింగానికి ముందే అయితే కనుక వినాయకుని గుడి అయితే వస్తుంది. ఇక్కడ వినాయకునికి అయితే నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇది మనకు కనిపించే మ్యాప్. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎక్కడున్నామా అని తెలుసుకోవడానికి. ఈ ఇంద్రలింగాన్ని ఇంద్రుడు స్వయంగానే ప్రతిష్ఠించారని చెప్తూ ఉంటారు భక్తులు. ఇది దీర్ఘాయుష్ శ్రేయస్సు అని కలుగుతుందంట ఈ ఇంద్రలింగాన్ని అయితే మనం దర్శించుకోవడం వల్ల. తర్వాత అగ్నిలింగం అయితే చూస్తాము. అగ్నిలింగానికి ముందు అయితే మనం వినాయకుడిని దర్శించుకుంటాము. ప్రతి లింగానికి ముందు అయితే వినాయకుడు అయితే ఉంటున్నారు. మనం ఇది లోపలికైతే ఉంటుంది ఈ అగ్నిలింగం అనేది. ఈ అగ్నిలింగానికి నమస్కరించుకొని మీకు ఏ లింగం ఎక్కడ ఉంటుందో తెలియకపోతే కనుక రూట్ మ్యాప్ గూగుల్ అయితే పెట్టుకొని దాన్ని గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. నడిచేటప్పుడు ఓం నమ శివాయ అనుకుంటూ నడవాలి. ఇక్కడ మీరు చూపిస్తుంది ఏంటంటే ఎవరికి వాళ్ళు దిష్టి అయినా తీసుకోవచ్చు, లేదంటే అక్కడ వాళ్ళు ఉంటారు. అక్కడ నిమ్మకైతే దిష్టి తీసుకోవడం వల్ల ఆరోగ్యం అయితే కలుగుతుందని చెప్తూ ఉంటారనమాట. మనం నడిచే దారిలో అయితే మనం తినడానికి తాగడానికి అయితే ఇలా దొరుకుతూనే ఉంటాయి. మనం దేనికి అయితే ఇబ్బంది పడక్కర్లేదు. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం చేయకూడని తప్పులు ఏంటంటే చెప్పులు అయితే వేసుకొని గిరి ప్రదక్షిణ అయితే చేయకూడదు అనమాట. రోడ్డుకి లెఫ్ట్ సైడ్ బాత్రూమ్స్ కూడా ఉంటాయి, లేడీస్ ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. నెక్స్ట్ మనం చూసేది యమలింగం అనమాట. ఇక్కడ యముడే స్వయంగా వచ్చి ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు అని అయితే మాత్రం చెప్తూ ఉంటారు. దీనివల్ల ఆరోగ్యం కూడా కలుగుతుందంట యమలింగాన్ని దర్శించుకోవడం వల్ల. గిరి ప్రదక్షిణ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మనకి రోడ్ సైడ్ రైట్ సైడ్ అయితే కనుక ఇలా నైట్ టైము జింకలు అయితే బయటకు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ అడవి పందులు కూడా కనిపించాయి మాకైతే. అదైతే షూట్ చేశాను. కొంతమంది అయితే ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు గిరి ప్రదక్షిణ చేయలేరు కదా, వాళ్ళైతే ఆటోలో అయితే గిరి ప్రదక్షిణ చేయవచ్చు. మనిషికి వచ్చి 250 రూపాయలు తీసుకుంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాక్సులు వేసుకొని అయితే నడవచ్చు. కొంతమంది అయితే నడవలేరు కదా, అందుకని వాళ్ళు సాక్సులు వేసుకొని నడవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది నైరుతి లింగం అనమాట.
అలా లోపలికి వెళ్తూ ఉంటే నైరుతి లింగం కనిపిస్తుంది. మేము నైట్ టైము 11 గంటల నుంచి స్టార్ట్ చేసాము కదా, అందుకనే గుళ్ళన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. మార్నింగ్ చేసినట్లయితే కనుక ఇవన్నీ ఓపెన్లో అయితే ఉంటాయన్నమాట. నడిచి నడిచి అయితే కొంతమందికి కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి కదా, ఇక్కడ మసాజ్ సెంటర్లో కూడా ఓపెన్ చేశారు. ఇలా మిషన్ వచ్చి మనం కాళ్ళు మసాజ్ చేస్తూ ఉంటుందన్నమాట. 5 మినిట్స్కి అయితే 50 రూపీస్, 15 మినిట్స్కి అయితే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అది పెట్టుకున్న తర్వాత కొంతమందికి రిలీఫ్గా అనిపించింది. మా మరదలైతే పాపం తన బాబుని ఎత్తుకొని నడుస్తూ ఉంది కదా గిరి ప్రదక్షిణ, అందుకని తన కాళ్ళు నొప్పులు వస్తున్నాయంట. అందుకని మేము మసాజ్ అయితే చేయించుకోమని చెప్పాము. మనకు తర్వాత కనిపించేది వాయులింగము. ఇక్కడ అన్ని లింగాలు మొత్తం 13 లింగాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అన్ని లింగాలకి దర్శించుకొని గిరి ప్రదక్షిణ అయితే చేస్తూ ఉంటాము. నైట్ టైం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమీ భయపడాల్సిన పని ఏం లేదు. మనతో పాటు చాలామంది అయితే నడుస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఓ నమః శివాయ అనుకుంటూ నడుస్తూ ఉంటారు. కొంతమంది అయితే దేవుడి పాటలు వింటూ నడుస్తూ ఉంటారు. పోలీసుల సెక్యూరిటీ కూడా ఉంటుంది మనకి, ఏమీ భయం లేదు. ఇది మనం చూస్తుంది మోక్ష మార్గం అన్నమాట. ఇందులోంచి దూరి బయటికి వస్తే కనుక పూర్వజన్మ అంటూ ఉండదని నమ్ముతూ ఉంటారు. మా చిన్న బాబు అయితే కూడా దూరేసి వచ్చేసాడు అనమాట అందులోంచి. ఇది మోక్ష మార్గం అంటారు. మనకి గిరి ప్రదక్షిణ చేసే సమయంలో అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎంత లావుగా ఉన్నా సరే మోక్ష మార్గం నుంచి అయితే ఈజీగానే వచ్చేస్తారు, ఏం భయపడక్కర్లేదు. మొత్తం ఈ గిరి ప్రదక్షిణ చేసే టయానికి 5 అయిపోయింది అనమాట. దేవుడిని దర్శించుకోవడానికి అయితే వచ్చేసాము మేము. అలాగే గిరి ప్రదక్షిణ అయిన తర్వాత అక్కడ హారతి అయితే వెలిగించి తర్వాత దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.